ਵੱਡੇ ਸੈਸ਼ਨ ਸਭੀ ਲੋ ਸ੍ਰੀ ਗਵਰਨਰ ਜੈ RAM ਗਾਰ ਮਾਟੜਾਲ ਸਿੰਘ ਜੀ ਦਾ ਆਹਵਾਣਿਤ ਕਰਨ। ਜੋ ਹਾਏ ਇੰਡੀਆ ਜੋ ਹਾਏ ਇੰਡੀਆ ਜੀ ਜੋ ਜਲੰਧ ਪਰਮਨੰਦ ਸੁਪਰ 6 ਸੁਪਰ ਹੈਡ ఆరు ల్లో ఐదు పథకాల గురించి నేను చెప్పాలనుకున్నా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అది ఏ రకంగా ప్రవేశపెట్టాడో ఐదు కోట్ల ప్రజల్ని ఆలోచించి పొడుగు పరిశీలన వర్గాలకి న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వెయ్యి రూపాయలున్న ఉన్న నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చి అది ఏ రకంగా అంటే ఈ యుగములో తాతడికి కొడుక కానీ గోడల కానీ చూడలేని పరిస్థితిలో నేను పెద్ద కొడుకుగా ఉంటానని రోజుకి నూట ముప్పై రూపాయలు ఇచ్చి నెలకు నాలుగు వేల రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మనవి చేసుకుంటున్నా రెండవ పథకం దీపం పథకం ఈ రోజు చూడండి పొడుగు పరిహీన వర్గాల వాళ్ళు వాళ్ళ భర్తలు జీతంతో ఇంటికి అన్నగా ఉంటా మీకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల సంవత్సరానికి ఆదుకుంటానన్న నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా ఈ రోజు చూడండి ప్రతి బిడ్డ పుట్టిన వాళ్ళు ఎవరికైనా కానీ తల్లికి వందనం ఇస్తానని చెప్పిన విధంగా మన ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారు శాఖ మంత్రి అయిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నాయని చదివించుకోండి అంతమందికి నేను ఇస్తానని తల్లికి వందనం రోజు చెబుతుంటే ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు పది మందికి అయినా కూడా తనికి వందనం ఇచ్చా నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తగ్గుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా అది కాకుండా ఈ రోజు రైతులను చూడండి ఎంత సంతోషంగా ఉన్నారంటే ఎస్ఎన్ఎస్ ద్వారా మన రాయలసీమ ఎలా ఉందంటే మన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా ఈ రోజు రైతులకి ఐదు రూపాయలు కాకుండా కేంద్రం కూడా రూపాయలు ఇచ్చి ఏడు రూపాయలు ఇచ్చి ఆదుకున్న మన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ కే తక్కుతానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ రోజు ఈ ఐదు పథకాల ద్వారా రాష్ట్రంలో ఆరు పథకాలు ఉన్నాయి ఇదో ఒక పథకం ఉంది కాబట్టి ఐదు పథకాలు కంప్లీట్ యాభై వేల కోట్ల పైసలతోనే ఈ రోజు మనం ఇస్తున్నాం అంటే ఇంతకన్నా ఐదు కోట వరకు ఈ రోజు సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేసుకుంటున్నాం